అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు రహస్య శత్రువులు మీకు తెలియకుండానే మీకు ఆర్థికంగా మరియు మానసికంగా హాని చేయడానికి చేయని ప్రయత్నాలంటూ ఉండవు. కాబట్టి మీరు ముందే జాగ్రత్తగా ఉండండి. ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. మోసపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఆకస్మిక ధననష్టం నుండి తప్పించుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధుమిత్రులతో కలహాలు ఏర్పడకుండా జాగ్రత్తగా ఉంటే మీకే మేలు. వృత్తి ఉద్యోగ రంగాల్లో మీకు చాలా మంది సహాయం చేస్తారు. నూతన వ్యక్తులు కూడా పరిచయం అవుతారు. కానీ వారిని నమ్మి మోసపోకూడదు. సంఘంలో అప్రతిష్ట రాకుండా జాగ్రత్త పడడం చెప్పదగిన సూచన. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఎదురవడంతో ఇబ్బంది పడతారు. దైవ దర్శనానికి ప్రయత్నించండి. రుణ ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. సోదర వైరం కలిగే అవకాశాలుంటాయి. సంపూర్ణ ఆరోగ్యంగా ఉండటానికి ప్రయత్నాలు చేస్తారు. కుటుంబంలో సంతోషాలైతే అనుభవిస్తారు. నూతన వస్తు ఆభరణాలు పొందుతారు. ప్రయత్న కార్యాలన్నింటిలో విజయం సాధిస్తారు. శుభవార్తలు వింటారు. ధైర్య సాహసాలు ప్రదర్శిస్తారు. ఆకస్మిక ధనలాభ యోగం ఉంటుంది. ప్రయత్నం మేరకు స్వల్ప లాభం ఉంటుంది. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేసేటటువంటి సమయం కూడా వస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా విషయాలను నిర్వహించండి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా మీ ఆరోగ్యం మీ ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. రుణ ప్రయత్నాలు చేయవలసి వస్తుంది. నూతన కార్యాలకు శ్రీకారం చుడతారు. తరచూ ప్రయాణాలు చేయాల్సినటువంటి వారు తమ వద్ద మందులను తప్పకుండా ఉంచుకోవాలి. ఆరోగ్యం విషయంలో తప్పక జాగ్రత్త తీసుకోవాలి. మరియు సామాను పట్ల కూడా జాగ్రత్త వహించాలి. వృత్తిరీత్యా జాగ్రత్తగా ఉండటం మంచిది. సహనం అన్ని విధాలా శ్రేయస్కరం. ఆ విషయం వల్ల అన్ని పనులు చెడిపోతాయి. కుటుంబం అంతా సంతోషంగా ఉండటానికి ప్రయత్నం జరుగుతుంది. గతంలో వాయిదా వేసిన పనులు కూడా పూర్తి చేస్తారు. సంపూర్ణ ఆరోగ్యం ఏర్పడుతుంది. స్థిర నివాసం కూడా ఉంటుంది. వ్యవసాయ మూలకంగా లాభాలను పొందగలుగుతారు. ప్రయత్న కార్యాలన్నీ ఫలిస్తాయి. సూక్ష్మ విషయాలను గ్రహిస్తారు. ఆర్థిక ఇబ్బందులు అయితే తొలగిపోతాయి. ఈ రోజు చూసినట్లయితే సంఘంలో గౌరవం పెరుగుతుంది. ధైర్య సాహసాలతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. శుభవార్తలు అందుకుంటారు. కోపాన్ని అదుపులో ఉంచుకోవడం మంచిది. మానసిక ఆందోళన తొలగించుకోవడానికి దైవ ధ్యానం అవసరమవుతుంది. శారీరక అనారోగ్యంతో బాధపడేటటువంటి వారు ఆహారం విషయంలో జాగ్రత్త వహించాలి. హెల్త్ చెకప్ చేయించుకోవాలి. యోగా వ్యాయామం చేయడం ప్రారంభించండి. ప్రాణాయామం చేయటం వల్ల మీకు మేలు కలుగుతుంది. ధన వ్యయం తప్పదు. కుటుంబంలో చిన్న చిన్న గొడవలు వస్తాయి. పరిస్థితిని అదుపులో ఉంచుకోండి. భార్య భర్తల మధ్య ఉన్నటువంటి విభేదాలను పరిష్కరించుకోవడానికి ఇది మంచి సమయం. ప్రయాణాల్లో అప్రమత్తత అవసరము. లక్కీ సంఖ్య యాభై నాలుగు. లక్కీ కలర్ అయితే మరి తెలుపు. నేటి పరిహారంలో విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని, లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని పారాయణము చేట, బెల్లం కలిపినటువంటి నీటితో శివునికి అర్ఘ్య ప్రదానం చేయటం వలన మీకు శుభం కలుగుతుంది. ఇక రాహుకాలం గురించి చూసినట్లయితే ఈ రోజు రాహుకాలము ఉదయాన్నే తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషముల నుండి పది గంటల నలభై ఏడు నిమిషముల వరకు ఉన్నట్లు తెలియజేయడం జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.